హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఇవాళ మన ఫీల్డ్ వర్క్లో భాగంగా ఈ తాతగారు విఘ్నేశ్వర క్యాంప్ అంటారు కదా దీన్ని?
అవును అవును సార్.
ఓకే, విఘ్నేశ్వర క్యాంపు. ఈ రైతుతోని మనము ఆల్రెడీ లాడియా వీడియో తీసాము. అప్పుడు మీరు మిరప తోట చూసే ఉంటారు. సార్ మీ పేరండి?
సత్యనారాయణ.
సత్యనారాయణ. మీరు ప్రకాశం జిల్లా అని చెప్పేసి అన్నారు కదా?
ప్రకాశం జిల్లా నుంచి.
ప్రకాశం జిల్లా. ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారు సార్?
ఈ సంవత్సరం అయితే నేను 20 వేసాను, మా అల్లుడు 20 40 వేసాం మొత్తం మా ఫారం మీద.
మొత్తం 40 ఎకరాలు వేశారు రైతు వచ్చేసి. తను వచ్చేసి ఇది ఏ రకం సార్ ఫీల్డ్ వచ్చేసి? ఇది 5531.
5531.
మీరు చూసుకున్నట్లయితే ఇప్పటికీ 3 నెలలు అవుతా ఉంది కదా?
అవుతుంది అవుతుంది.
చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అయి ఉంది. ఈ రైతు వచ్చేసి మీరు లాస్ట్ టైం ఏ మందు స్ప్రే చేశారు?
లాస్ట్ ఫస్ట్ లాడియా స్ప్రే చేశాను. లాడియా తర్వాత ఇది వేరే వాళ్ళది క్యామ్లెస్ అది చేశాను.
ఓకే ఓకే.
తర్వాత రెండోది వచ్చేటప్పటికి ఈ మిల్టరు METOZ ఇది చేశాను.
METOZ మెల్టోర్ చేశారు.
చేశాను రెండు వేసి ఖచ్చితంగా ఇవాళకి 8 రోజులు.
ఎన్ని రోజులు అవుతా ఉంది స్ప్రే చేసి? ఖచ్చితంగా ఈ వాటికి 8 రోజులు.
ఈ 8 రోజులు
ఇది స్ప్రే చేసినప్పుడు మీ మిరప పంట ఎలా ఉండే, ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది?
గ్రోత్లో కానీ ఏది కానీ ఏమి ఎఫెక్ట్ ఏం కనపడలేదు. ఉన్నంత వరకు గ్రోత్ అది బాగా నీట్గా ఉంది, కాప్ సెట్టింగ్ అవుతుంది.
కాప్ సెట్టింగ్ అవుతుంది.
తర్వాత ఈ బ్లాక్ ట్రిప్స్ కూడా తగ్గుతున్నాయి, తగ్గుతుంది.
ఎర్రనల్లి
అయితే నేను అంటుంది దాదాపు నేను చెక్ చేసుకుంటే కూడా చాలా వరకు తగ్గుతుంది.
ఓకే,
ఎక్కడో రేర్లీగా ఒక్కటి కనపడుతుంది.
ఒక్కటి కనిపిస్తుంది. ఎర్రనల్లి కానీ తామర పురుగు కానీ కంట్రోల్ అవుతూ ఉంది.
కంట్రోల్ అవుతుంది.
మీరు ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ ఆకులు వచ్చేసి అంత ముందు ఎర్రనల్లికి మొత్తం మాడిపోయినటువంటి ఎర్రగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్.
ఇగో ఇగో అక్కడ దాకా వద్దు, ఇదిగో ఇక్కడ ఉండయి మందు తగలని ఇగో ఏడా ఉండయి.
అది ఇగో కింద మందు తగలలేదని చెప్పేసి అంటా ఉన్నారు తాతగారు.
మందు తగలని ఇగో.
అది మీరు పైన గమనించవచ్చు ఎంత బాగుందో వచ్చిందనేది.
అది అది ఇప్పుడు వచ్చే ఆకు అది కొంతవరకు
సో ఇక్కడ కూడా గమనించండి, మొత్తం ఎర్రనల్లి తామర పురుగులు కంట్రోల్ అయ్యి చాలా ఎక్సలెంట్గా నీట్గా వస్తూ ఉంది. కొనలు మాడిపోయినటువంటిది కూడా నీట్గా వస్తూ ఉంది. చూడండి, తామర పురుగు ఉందా తాత?
పువ్వులు అది ఒకటి రెండు ఉండయి అయ్యి. అది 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 దాని గురించి మేము పెద్దగా ఆలోచించాము.
అంతకుముందు ఎన్ని ఉండే?
అంతకుముందు చెట్టుకి ఆ పువ్వుకి వచ్చి 10 8 9 10 ఉండేవి.
ఓకే
అట్ట కొంచెం రెగ్యులర్ అయింది.
ఓకే
మాకేం లేదండి ఇప్పుడు ఈ కండిషన్ మీద ఈ నవంబర్ ఆఖరి దాకా ఉంటే ఎఫెక్టివ్ లేకపోతే మాకు 100% పంట వచ్చింది, ఇబ్బంది లేదు.
ఓకే, ఇబ్బంది లేదు.
నవంబర్ ఆఖరి దాకా చాలు. ఇంకా
నవంబర్ ఆఖరి దాకా. ఒకసారి కాపు చూపించండి ఒకసారి తాతగారు ఎలా ఉందో. బుడ్లు నేను పట్టుకుంటాను ఒకసారి. కాపు సెట్ అవుతా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది.
దా ఎట్రా ఎట్రా
చూడండి ఒకసారి. మీరు కాపు ఏం తెంపించలేదు కదా? తెంపించారు అంతకుముందు ఏమన్నా? ఓకే, ఎక్కడ చూసినా కూడా గుత్తులు గుత్తులు కాయలు కాస్తా ఉన్నాయి.
అదిగో మళ్ళీ ఆ చెట్టు తీసుకో, ఆ చెట్టు తీసుకో.
చాలా ఎక్సలెంట్ ఉంది. ఎర్రనల్లి తామర పురుగు అటాక్ ఉన్నా కూడా ఏ మాత్రం ఎఫెక్ట్ లేదు, చాలా నీట్గా క్లియర్గా ఉందని చెప్పేసి అంటా ఉన్నారు.
బాగానే ఉంది.
మీరే స్ప్రే చేశారా, మీ అల్లుడు కూడా స్ప్రే చేశారా?
నేను చేస్తే నా అబ్బాయి ఇచ్చాడో ఏం లేదు తెలీదు.
నిన్న చేశాడు ఇంకా ఆయన.
ఇచ్చావా? ఇచ్చాడంట.
ఎక్కడ తీసుకున్నారు?
ఈ అమ్మ అగ్రో, అమ్మ దగ్గర
అమ్మ అగ్రో శంకరబండనా? ఏ రెగ్యులర్ అక్కడే వాడతారా?
ఏ రెగ్యులర్ నేను 15 లక్షలు 20 లక్షలు అయినా నేనే వాడుతున్నాను, అక్కడే తీసుకున్నాను.
ఓకే. యాక్చువల్గా మీ దగ్గర ఒక మందు వచ్చిందంటే మేము భయపడతా ఉంటాం, మీరు రిజల్ట్ ఎలా చెప్తారు ఏంటనేది.
అదే అదే అవును,
బాగుంటేనే బాగుందంటారు, లేదంటే కంపెనీ వాళ్ళు రప్పిస్తారంటగా.
నాది అంతే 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 జరుగుతుంది. ఇప్పుడు ఇదిగో ఒకటే గుర్తుండే, ఇది పని చేయకపోతే ఈ ఆకు క్లారిటీ రాదు.
ఓకే. రైట్.
ఈ ఆకు అంతా ముడసపోయి ఉంటుంది కదా, ఈ ఆకులో లేత పసుపు ఆకుపచ్చ రంగుతో బయట మనకు కనపడాలి.
అవును
ఇదిగో ఈ కొమ్మకు తగలలేదు,
అవును, ఆ మందు పడలేదు దాని మీద.
దీనికి పడలేదు, కానీ ఎంతో కొంత రికవర్ అయింది.
అవును.
ఈ రంగు వచ్చిందంటే ఆటోమేటిక్గా అది రికవర్ అవుతున్నట్టు లెక్క, మా లెక్క.
రైట్, కరెక్ట్.
మరి మీ లెక్క ఎట్లుంటుందని?
అది ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇక్కడ దానికి మందు పడలేదు, ఇక్కడ మందు పడ్డది. దానికి దీనికి చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. ఇక్కడ ఇది మందు పడంది, ఇక్కడ చూడండి ఎంత మొద్దు బారిందో.
ఇప్పుడు పిల్లల చేత ఎత్తిస్తామండి మామూలుగా, ఇటు కొట్టడానికి వీలు కాదు.
అవును.
పై పై ఒక్కోసారి పడింది, ఒక్కోసారి వాళ్ళు అటు ఇటు చూసినప్పుడు పడదు ఏడోసాట. అందుకని 4 రోజులకోసారి కుట్టిస్తాను ఉంటాం వరుస అది జరిగి.
ఓకే ఓకే, మొత్తానికైతే మీరు సాటిస్ఫై కదా?
సాటిస్ఫైడ్
మీరు సాటిస్ఫై అయ్యారంటే చుట్టుపక్కల రైతులందరూ సాటిస్ఫై అవుతారు.
అవుతారు.
ఆ భయంతోనే వస్తా ఉన్నాను, మీరు ఏమంటారు అని చెప్పేసి.
లేదు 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 లేదు, అది ఇక్కడ చూడండి, అది కదా చెట్టు చూడు,
చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవుతా. మొత్తం ఎన్ని ఎకరాలు ఇది బిట్టు?
11 ఎకరాలు.
11 ఎకరాలు. చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అయి ఉంది, ఎక్కడ చిన్న మరక లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారు.
మరకలేదు. ఏం లేదు, ఈ పిల్లాడు డూప్లికేట్ మందు తీయకుండా ఉంటే చాలు నాకు.
ఇప్పుడు ఆయన అలాంటి పనులు చేస్తే మీరు పోతారా? 20 లక్షల మందులు వాడతారా అతని దగ్గర?
<laughs> అది
ఆయన ఒకవేళ అలా చేసేవాడైతే మీరెందుకు పోతారు? మీ అనుభవం ముందు ఆ పిల్లోడు ఎంత?
లేదు లేదు లేదు, నేను ఒకటే చెప్తున్నా, నా దగ్గర 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటావో తక్కువ తీసుకుంటావో నేను పక్కొడితో నేను కాంపిటీషన్ పెట్టుకోను.
ఓకే,
నాకు ఇచ్చే మందు గనైనా ఉండాలి, నాది నాకు సపరేట్గా ఉండాలి.
రైట్.
నేను పోయి నాకు అయ్యా ఇవాళ 1000కి ఇచ్చాడు, నాకు 900కి ఇచ్చాడు బజార్లో చెప్పేవాడిని కాదు. వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళ లాభం వాళ్ళదండి,
మందు పనిచేసిందా లేదా అనేది మనం చూసుకోవాలా, మన చేను బాగుందా, మందు రిజల్ట్ బాగుందా అనేది.
మనం చూసుకోవాలి అంతే. కరెక్ట్ కరెక్ట్.
అంతకుముందు లాడియా స్ప్రే చేసినప్పుడు చిన్నగా ఉండే తోట, అప్పుడు కాపు కూడా ఇంత లేకుండే కదా.
కొంచెం చిన్నగా ఉంది, అయిపోయా. లేదు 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 లేదు,
లాడియా సాటిస్ఫై అయినారా లాడియాతో? మరి
ఈ 15 రోజుల నుంచి బాగా డెవలప్ అయిపోయింది.
15 రోజుల నుంచి డెవలప్ అయిపోయింది.
15 రోజులు డెవలప్.
మరి 15 రోజుల్లో 2 డోసులు స్ప్రే చేశారు. మరి మేము చెప్పిన లాడియా ఒకటి, మెటో.
మీ 2 రోజులు చేశాను, మల్టీనేషనల్ కంపెనీ వాళ్ళు కూడా 2 సార్లు చేశాను.
రైట్, కరెక్ట్.
ఎందుకంటే దడిచి బాగా పూత వచ్చే టైం ఇది.
అవును,
ఈ టైంలో కానీ కంట్రోల్ చేసుకోకపోతే రెడ్ మైట్స్ని మనం ఇంకా కంట్రోల్ చేసుకోలేమని చెప్పి మేము కంట్రోల్ చేస్తున్నాం.
కరెక్ట్.
అది వేసాను.
మొత్తానికైతే కంట్రోల్ అయినాయి కంప్లీట్గా.
మందులు మాత్రం బాగానే కొట్టానండి, ఏం వెనక ముందు లేదు మందులకి.
ఓకే, మీరైతే ఇప్పుడు ఇది తెంపియట్లేరా? కాపు తెంపియట్లేరా?
పచ్చికాయ తెంపిస్తారా?
లేదు లేదు లేదు, ఎందుకంటే మార్కెట్ ఇవాళ 17 ఏళ్ళకి వచ్చింది.
ఓకే.
ఏం పోతే పోయి తాలుకాయ కింద మూట 10 ఏళ్ళు.
పెరుగుద్ది, అందులో డౌటే లేదు.
ఇప్పుడు సమస్య ఒకటంటే, ఇప్పుడు ఈ సేలో పోయారంటే కాలు తీసి ఆ దరికి పెట్టడానికి వాళ్ళు కాదు, చెట్టు అంతా ఇరిగిపోతూ ఉంటుంది.
అవును అవును, డ్యామేజ్ ఎక్కువ జరుగుద్ది
కాయలు బయట మోసుకోవాలంటే ఇబ్బంది, డ్యామేజ్ ఎక్కువ జరిగింది. అందుకని నేను అసలు ఆ జోలి
సార్. ఈ సంవత్సరం అయితే రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఉన్నాయి, అందుకనే మనసులో ఆలోచన.
అది మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణలో ఒక 2-3 జిల్లాలో చాలా ఎఫెక్టివ్గా తోటలు ఖరాబ్ అయినాయి. అంటే ఒక మీరు ఖమ్మం వేసుకోవచ్చు, వరంగల్ వేసుకోవచ్చు, మహబూబాబాద్ వేసుకోవచ్చు. ఈ జిల్లాల్లో కొంచెము డ్యామేజ్ జరిగినాయి. వర్షాలు, అతి భారీ వర్షాలు మొన్న మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వలన
పడే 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 నిజంగా అసలు ఆంధ్ర కోస్టల్ ఏరియా ఏంది, పోయి అక్కడే డ్రై ఏరియాలో బట్ట మీద అసలు కరీంనగర్ వరంగల్లో ఏరియా మొత్తం నాకు తెలుసు.
యాక్చువల్గా మనం
ఆ జిల్లాలో నేను ఏ గొంతుకు పోయి రమ్మని పోతా, ములుగు కానీ అవన్నీ పరకాలు కానీ లేకపోతే ఏ అయినా కానీ అట్లాంటి ఏరియాలోనే డ్యామేజ్ వచ్చింది.
అవును చాలా ఎక్కువ పడ్డది.
వరంగల్కి 42 సెంటీమీటర్ల వర్షం.
బాబా మామూలు వర్షం కాదు అసలు. చాలా వరకు రోడ్ల మీద నీళ్లు ఈ లెవెల్కి వచ్చేసినాయి.
నాకు తెలుసు, చూసాను, నేను కూడా టీవీ చూస్తూ ఉంటాను కదా.
రైతులు అయితే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అక్కడ. వేరుకుళ్ళుడు వచ్చేసి ఇబ్బంది పడతా ఉన్నారు అక్కడ తెలంగాణలో. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీ మిరప పంటలు అయితే చాలా బాగున్నాయి. వాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ అవుతా ఉన్నాయి ఈ వర్షాల తర్వాత.
ఇప్పుడు మనం వచ్చింది తక్కువ, మన నా చేలో ఉండ పైరులో తక్కువ.
అవును
ఇదిగో రికవర్ కావడానికి కారణం ఇది, ఈ గ్రోత్ రావాలి.
అవును, అది వైరస్ మొక్క. అవును
అది ఆ మొక్క వచ్చింది, వస్తే ఇప్పుడు మళ్ళీ రికవర్ అయిపోయింది.
అవును.
అట్లా
తాతగారు నమస్తే అండి, మీరు సాటిస్ఫై అయినారంటే ఇక మాకు భయం లేదు.
Satisfied.
Okay, thank you.